నమస్తే, welcome to N today news.
Chanubanda గ్రామంలో కూడా జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా ఆటల పోటీలు, క్విజ్, డిబేటింగ్ ఇలాంటి పోటీలు, అట్లాగే డ్రాయింగ్ పోటీలు కానీ నిర్వహిస్తూ ఉన్నారు. నేను గత పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఏరియాలోనే ఉన్నాను. కృష్ణారావుపాలెం కానీ చనుబండ హై స్కూల్, అట్లాగే చనుబండ మెయిన్ స్కూల్లో పనిచేస్తున్నాను. మరి సార్ వచ్చిన కాడి నుంచి, శ్రీకాంత్ గారు వచ్చిన కాడి నుంచి ప్రతి సంవత్సరం కూడా పిల్లల్లో సమాజం పట్ల, విలువల పట్ల ఒక అవగాహన కలిగించాలని, అదేవిధంగా రాబోయే కాలం మొత్తం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ వరల్డ్గా తయారైంది. మనం ఉద్యోగాలు పొందాలన్నా కూడా, లేకపోతే మంచిగా చదువుకోవాలన్నా, ఇంకా ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేయాలన్నా కూడా గ్రంథాలయాలను ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ దిశగా మరి శ్రీకాంత్ గారు మొదటి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా పిల్లల్లో అవగాహన శక్తి, పఠన పటిమ పెంచడానికి, అట్లాగే సోషల్ అవేర్నెస్ పెంచడానికి, జనరల్ నాలెడ్జిని పెంచడానికి, అట్లాగే వక్తృత్వం, డిబేటింగ్ డిబేటింగ్ ఎస్ఏ రైటింగ్ లాంటి కాంపిటీషన్ పెట్టడం వల్ల పిల్లల్లో ఆలోచన శక్తి పెరుగుతుంది.
లో పెట్టేసి మూసేసి.
అట్లాగే క్విజ్ పోటీలు, క్విజ్ పోటీల ద్వారా రేపొద్దున మొత్తం కూడా మన ఉద్యోగ చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం చేసే సందర్భంలో ఇలాంటి పోటీలు పెడితే ఇంకా చదవాలి, ఇంకా నేర్చుకోవాలనే తపన మనలో పెరుగుతుందని చెప్పేసి ఇది నిర్వహించడం జరిగింది. మొత్తం మీద ఎక్కడ చూసినప్పటికీ కూడా మిగతా ఎలా ఉన్నప్పటికీ మన చనుబండ గ్రంథాలయంలో ఇలాంటి పోటీలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంగా మరి గ్రంథాలయం మా టీచర్ అయినటువంటి శ్రీకాంత్ గారిని ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సిద్ధార్థ హై స్కూల్కి సంబంధించి హై స్కూల్ కన్వీనర్ కరస్పాండెంట్ గారు శ్రీనివాసరావు గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతున్నాము. చప్పట్ల ద్వారా మీరు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. అయితే గ్రంథాలయ వారోత్సవాలు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎల్లుండి ఇరవయో తారీఖు వరకు నిర్వహించడం మన జరుగుతుంది. ఈ సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పదిహేనవ తారీఖు అంటే అయిపోయిన పదిహేనవ తారీఖు పది గంటలకి పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. అంటే రకరకాల పుస్తకాలు, దాంట్లో కథల పుస్తకాల నుంచి జన జనరల్ నాలెడ్జి పుస్తకాల నుంచి, అట్లాగే జీకేకి సంబంధించి జనరల్ నాలెడ్జికి సంబంధించిన పుస్తకాలు, వార్తాపత్రికలు, ఇవన్నీ కూడా ఇక్కడ ఏ అయితే పురాతన గ్రంథాలు, పాత గ్రంథాలు ఏదైతే రామాయణ మహాభారతాలు ఉన్నాయో అలాంటి గ్రంథాలు కూడా ఎవరికి మనకు మా స్కూల్స్లో సంబంధించి పాఠ్య పుస్తకాలు మాత్రమే లభ్యమవుతాయి. కానీ ఇక్కడ గ్రంథాలయాల్లో ఎప్పటి నుంచో ఉన్న పుస్తకాలు, రామాయణం కానీ మహాభారతం కానీ రకరకాల ఇలాంటి గ్రంథాలు కానీ, పురాణాలకు సంబంధించిన గ్రంథాలు కానీ, జనరల్ నాలెడ్జికి కానీ, అట్లాగే నెలవారీ పత్రికలు వస్తుంటాయి. మనం జనరల్ నాలెడ్జి పెంచుకోవడం కోసం నెలవారీ పత్రికలు ఉంటాయి, అట్లాగే వారపత్రికలు ఉంటాయి. వాటి ద్వారా మనం జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి పుస్తకాలు ఉన్నాయో అందరికీ మొత్తం కూడా తెలియజేయటం కోసం ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు, ఒక ఎగ్జిబిషన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ద్వారా ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు వరకు పిల్లలు ఈ ఎలక్ట్రానిక్ యుగంలో పిల్లలు ఏం చేస్తున్నారంటే కేవలం ఆ సెల్ ఫోన్లకు, టెలివిజన్లకు అలవాటు పడి చదవటం, పఠన శక్తిని కోల్పోతున్నారు. కాబట్టి వాళ్ళని మళ్ళీ రివైజ్ చేసి, అన్నింటినీ రివైజ్ చేసి వాళ్ళని మళ్ళీ జనజీవన స్రవంతిలోకి పుస్తకాలు చదవటం అలవాటు చేయటం ద్వారా వాళ్ళలో జ్ఞానాన్ని పెంపొందించాలని చెప్పేసి ఒక ప్రయత్నం అనేది గ్రంథాలయ వారు చేయటం అనేది చాలా ముదావహం, చాలా గొప్ప విషయం. మరి ఈ సందర్భంగా చనుబండ గ్రంథాలయ వారికి ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులందరికీ సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ చనుబండ పాఠశాల ద్వారా అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పదహారో తారీఖు కూడా మరో కార్యక్రమాన్ని చేపట్టారు. దాంట్లో ఏంటంటే కొన్ని లెక్చరింగ్ ఉపన్యాసాలు, అట్లాగే చిత్రలేఖనం, డ్రాయింగ్ పోటీలను కూడా పెట్టడం జరిగింది. దీనిలో స్వాతంత్ర సమరయోధులకు సంబంధించి పోటీలను ఏర్పాటు చేశారు. మనకి స్వాతంత్ర సమరయోధులు అంటే తెలుసు, ఫ్రీడమ్ ఫైటర్స్ చాలామంది దాంట్లో విప్లవ వీరులు ఉన్నారు, అట్లాగే అతివాదులు, మితవాదులు అని రకరకాలుగా వేరియేషన్ జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా వాళ్ళంతా సో ఎలా ప్రయత్నం స్వాతంత్రం కోసం వాళ్ళు ఎలా ఏ పద్ధతిలో పోరాడినప్పటికీ కూడా దేశ స్వాతంత్రం కోసం వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. అలాంటి వాళ్ళని కూడా మనం గుర్తు తెచ్చుకోవడానికి ఒక సందర్భంలో నేను కృష్ణారాపాలెంలో పనిచేసేటప్పుడు గాంధీ గారు తెలుసా అన్న అక్కడికి వెళ్ళంగానే అక్కడ పిల్లల్ని తెలుసు అన్నారు. చాలా సంతోషపడ్డా. చెప్పండి అమ్మా గాంధీ గారి గురించి చెప్పండి అంటే కొట్టండి పక్కన కొట్టు గాంధీ గారు అన్నారు. అంటే గాంధీ గారు కూడా తెలియట్లా వాళ్ళకి. ఇలాంటి సందర్భంలో గాంధీ గారు, నెహ్రూ గారు మన జాతీయ నాయకులు, వాళ్ళను కూడా తెలియలేదంటే చాలా ఆశ్చర్యం వేసింది. కాబట్టి ఇలాంటి ప్రయత్నం వాళ్ళందరికీ కూడా మన నాయకులు ఎవరో తెలియజేయటం కోసం మరి చిత్రలేఖనం పెట్టారు జాతీయ నాయకుల గురించి. మరి తద్వారా మన నాయకులు ఎవరో కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం మన పుస్తకాల్లో ఉన్న మన ప్రతి సంవత్సరం కూడా పుస్తకాల్లో ఉంది. కానీ పిల్లలు వాటిని పట్టణ చదవటం అనేది, రీడింగ్ అనేది తగ్గిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే సెల్ ఫోన్లు పట్టుకుంటున్నారు, టీవీలు చూస్తున్నారు. దీని ద్వారా అసలు చదివే చాలామందికి చదవటం రాయటం రాని వాళ్ళు ఒక అధ్యయనం ప్రకారం నూటికి డెబ్బై మంది చదవటం రాని వాళ్ళు ఉన్నారంట.
రాంబాబు.
గ్రంథాలయాలు చాలా ప్రాంతాల్లో ప్రభుత్వం గ్రంథాలయాలను ఏర్పరిచింది, వెలవెలబోతున్నాయి చదివేవాడు లేక.
అవునా?
ఇంటికి వెళ్ళంగానే సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు.
లైబ్రరీలో ఉన్నా.
కాబట్టి గ్రంథాలయ సంస్థల వాళ్ళు అలా తగ్గించాలి. అది ఒక జబ్బు లాంటిది, సెల్ ఫోన్ పట్టుకోవటం ఒక జబ్బు, అవసరం వరకే వాడాలి. దానిలో రకరకాల రీల్స్ అని ప్రయోగాలు చేస్తామన్నారు. దానివల్ల విద్యార్థులు చెడిపోవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవటం ద్వారా మరి జాతీయ నాయకులు ఎవరో మనం తెలుసుకోవటం అంటే ఈ కా చిత్రలేఖన కాంపిటీషన్, డ్రాయింగ్ పోటీలు కూడా ఏర్పడుతుంది. మన జాతీయ నాయకులు మరొకసారి స్మరణకి తీసుకొచ్చింది. ఇప్పుడున్న తరాలకి మన జాతీయ నాయకులు ఎవరు, స్వాతంత్రం ఎలా వచ్చింది, మనం ఇలా స్వేచ్ఛగా ఉన్నామంటే కారకులు ఎవరు, ఆ ప్రతి అంశాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అది పెట్టుకోవాలంటే మనం తెలియజేసే వాళ్ళు ఉండాలి. పాఠాల్లో కేవలం పాఠశాలల్లో కేవలం కొన్ని పాఠాల వరకే చెప్పేసి అంతవరకే అవసరం అంటే ఉన్న సిలబస్ మేరకు వాళ్ళు ఎన్ని పాఠాలు చెప్పుకుంటా పోతూ ఉంటారు. కానీ అవగాహన కల్పించడం కోసం, విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం సమాజం అంటే ఏంటి, సమాజంలో ఉన్న అంశాలు ఏంటి, అట్లాగే నాయకులు ఎవరు, జాతీయ నాయకులు ఎవరు, దేశ నాయకులు ఎవరు, స్వాతంత్రం కోసం ఎవరు పోరాడు, వీళ్ళ గురించి పోటీలు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా పదహారో తారీఖున మన చనుబండ గ్రంథాలయంలో జరగడం. అదేవిధంగా డిబేటింగ్, చాలామందికి బాగా రాయగలరు, మా ఎదుటి వ్యక్తులతో మాట్లాడగలరు, కానీ ఉపన్యాసం ఇవ్వాలంటే భయం. ఆ భయం పోగొట్టడానికే డిబేటింగ్ని ఏర్పాటు చేయడం. వక్తృత్వ పోటీ అంటారు. డిబేటింగ్ని కూడా ఏర్పాటు చేశారు అన్ని రకాలుగా. డిబేట్ అంటే కేవలం రైటింగ్ అయినా, ఎస్ఏ రైటింగ్ అయినా, లేకపోతే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన అడిగిన ప్రశ్న సమాధానం చెప్పమైనా మాట్లాడటం కూడా రావాలి. ఫీర్ అనేది ఉండకూడదు. రేపు పొద్దున మన ఉద్యోగాల కోసం పై చదువులకు వెళ్ళేటప్పుడు ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూకి వెళ్తాం. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మాట్లాడాలి, అక్కడ పెద్ద నాయకులు వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడు నాకు మాట్లాడటం రాదంటే మన ఉద్యోగం పోతుంది. వైవావోసి ఉంటుంది, ఎదురెదురుగా మాట్లాడాలి, అడుగుతూ ఉంటారు ప్రశ్నలు, దానికి సమాధానం చెప్పాలి. భయపడితే అక్కడ కుదరదు. నేను ఒక టీచర్ని, టీచర్కి నేను నేను ఇంటర్వ్యూకి వెళ్ళా, కలెక్టర్ గారు ఉన్నారు ఎదురుగుండా. అమ్మ కలెక్టర్ గారు అని చెప్పి మొట్ట భయపడినాం అనుకోండి, కాళ్ళు ఇతను ఇక్కడే భయపడుతున్నాను, నా ముందు రేపు పొద్దున్న పాఠశాలకి వెళ్ళి పాఠాలు ఎలా చెప్తారు అని నాకు మార్కులు తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా ఛాలెంజ్గా తీసుకొని మాట్లాడటం కూడా నేర్చుకోవాలి. ఒక పద్ధతిగా మాట్లాడ అది ఎలా వస్తుంది? పుస్తకాలు చదవటం ద్వారా, ఇలాంటి కాంపిటీషన్లో పాల్గొనటం ద్వారా, వినటం ద్వారా, చదవటం ద్వారా. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మరి సామాజిక స్పృహ గ్రంథాలయ వారు ఇలాంటి వక్తృత్వ పోటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా ఈ విధంగా మాట్లాడటం కూడా నేర్చుకోవాలి. డిబేటింగ్లో కూడా కేవలం డ్రాయింగ్ పోటీలోనో ఎస్ఐ రైటింగ్లో కాకుండా దాంతోపాటు డిబేటింగ్, అందుకనే డిబేటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పదిహేడో తారీఖున డిబేటింగ్ అయిపోయింది. అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు ఈరోజు మనకు తెలుసు గ్రంథాలయాలు గ్రంథాలయాలు వాటి ఉపయోగాల గురించి కాంపిటీషన్ ఎస్ఏ రైటింగ్ ఏర్పాటు చేయడం. అదేవిధంగా క్విజ్ పోటీలు, ఈ క్విజ్ పోటీలకు సంబంధించి నాలుగు అంశాలు ప్రధానంగా ఉంటాయి. ఇక్కడ చిన్నంపేట నుంచి రెండు టీమ్స్, అట్లాగే చనుబండ హై స్కూల్ నుంచి రెండు టీమ్స్ వచ్చినాయి. మీరు ఈ క్విజ్ పోటీల్లో పాల్గొంటారు. దీనిలో ప్రధానంగా తెలుగు తెలుగు తెలుగుకు సంబంధించిన ఒక ఐదు, అట్లాగే సైన్స్కి సంబంధించిన ఒక ఐదు, జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ఐదు, మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఐదు. మీ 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 యొక్క స్థాయిని బట్టే ఇక్కడ పేపర్ను తయారు చేయడం జరిగింది. మీరంతా ఒక అడిగినప్పుడు, ఒక జనరల్ నాలెడ్జ్కి వచ్చిన అడిగినప్పుడు మీరంతా కూడా సైలెంట్గా మీలో మీరు అనుకొని ఎవరైతే చెప్తారో అతనికి కేటాయించండి. అతను వెళ్ళి వచ్చి ఆన్సర్ చెప్తారు అనుకోండి. ముందు అనుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, డిసైడ్ అయిన తర్వాత మీరు అప్పుడు చెప్పాలి. ఒకరిద్దరు మూకుమ్మడిగా చెప్పకూడదు. అర్థం మీరు అను అందరూ అనుకొని ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పండి. రైట్ అయిందని మీరు అనుకున్న తర్వాత ఒక నిమిషం మాత్రం టైం ఉంటుంది.
ఆ తర్వాత ఎస్ఏ రైటింగ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు నాలుగు టీములుగా రౌండ్గా కూర్చుంటే ఇక్కడ మేము క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాం. అడిగిన వాళ్ళు చక్కగా సమాధానం చెప్పాలి. ఒక అంటే మొత్తం నాలుగు టీములు కాబట్టి నాలుగైదుల ఇరవై. మరి ఈ సందర్భంగా మరి శ్రీకాంత్ గారు మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మన కార్యక్రమాలను ప్రారంభించుకుందాం. అదేవిధంగా మహిళా దినోత్సవ సందర్భంగా మహిళా సాధికారత మరియు మహిళ వేద మహిళలు కూడా గ్రంథాలయం వారు ప్రత్యేకంగా మహిళలకి పోటీలు నిర్వహించనున్నారు. ఆ వారోత్సవాల దీని సందర్భంగా ఏంటంటే మహిళలకి ముగ్గులు పోటీలు పంతొమ్మిదో తారీఖున ఆడపిల్లలకి, మహిళలు అంటే పెద్దవాళ్ళని కాకుండా బాలికలకు కూడా ముగ్గులు పోటీలు జరుగుతాయి. మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు ముగ్గులు పోటీల్లో. అది ఎప్పుడు ఇరవై పంతొమ్మిదో ఇరవై తారీఖు కాదు, పంతొమ్మిదో తారీఖునే ముగ్గులు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాంట్లో కూడా పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. మరి అట్లే విధంగా ఇరవయో తారీఖున గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సభ ఉంది. అంటే ఇన్ని రోజులు మనకి పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు నిత్యం కార్యక్రమాలు నిర్వహిస్తానే ఉన్నారు. ముగింపు సభ మరి గ్రామ పెద్దలు వచ్చి ఉపన్యాసాల ద్వారా మనకి తెలియజేస్తారు. వాళ్ళ యొక్క ఉపన్యాసాన్ని మనకి తెలియజేస్తారు. ముగింపు సందర్భంగా వివిధ పోటీల్లో విజేతలకు కూడా ఆ రోజే బహుమతులు అందజేస్తారు. ఇప్పుడు మీరు పోటీల్లో పాల్గొన్నారు, ఎవరైతే ఏ టీంలో అయితే విజేతలు సాధించారో వాళ్ళకి ప్రైజులు ఇరవయో తారీఖున మళ్ళీ ఇదే స్థానంలో బహుమతులు అందజేయటం అనేది జరుగుతుంది.